ఈ రోజు డిండి మండల కేంద్రంలో కరెంటు సమస్య పరిష్కారానికే జాతీయ రహదారిపై డిండి గ్రామ యువకులు ప్రజలు భారీ ఎత్తున రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు కావడం జరిగింది. రాస్తారోకో సందర్భంగా విద్యుత్ ఏఈ అధికారులు విచ్చేసి ఆ సమస్య పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆందోళనకారులు ఆదివారం వరకు సమస్య పరిష్కారం కాకపోతే మళ్లీ ఉద్యమ కార్యాచరణ రూపొందించి డిండి బంద్కు పిలుపునిచ్చి సోమవారం రోజు తీవ్ర ఆందోళన చేస్తామని అధికారులకు హెచ్చరించారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ రాజు ఆందోళనకారులను పక్కకు జరిపి రహదారిని క్లియర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిండి గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున యువకులు పాల్గొన్నారు.
డిండి గ్రామంలో విద్యుత్ సమస్యను వెంటనే, డిండి గ్రామంలో విద్యుత్ సమస్యను వెంటనే, డిండి గ్రామంలో విద్యుత్ సమస్యను వెంటనే, కరెంటు డిండి గ్రామంలో కరెంటు సమస్యను వెంటనే, డిండి గ్రామంలో కరెంటు సమస్యను వెంటనే, డిండి గ్రామంలో కరెంటు సమస్యను వెంటనే, విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, డిండి గ్రామంలో కరెంటు సమస్యను వెంటనే, డిండి గ్రామంలో కరెంటు సమస్యను వెంటనే, డిండి గ్రామంలో కరెంటు సమస్యను వెంటనే, విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, గ్రామంలో కరెంటు సమస్యను వెంటనే, గ్రామంలో కరెంటు సమస్యను వెంటనే, విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, డిండి గ్రామంలో కరెంటు సమస్యను వెంటనే, డిండి గ్రామంలో కరెంటు సమస్యను వెంటనే, విద్యుత్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ అధికారుల.